Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చిట్టి చిట్టి మైసూర్ బజ్జీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ మైసూర్ బజ్జీని సాయంకాలం సరదాగా స్నాక్స్గా తినవచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు. మెయిన్గా ఈ చిట్టి చిట్టి మైసూర్ బజ్జీని రోడ్ సైడ్ ఈవినింగ్ స్నాక్స్గా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. వీటిని చల్ల పునుగులని కూడా అంటారు. ఈ మైసూర్ బజ్జీ లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఎన్ని తిన్నా కూడా ఇంకా తినాలనిపిస్తుంది. మరి ఈ మైసూర్ బజ్జీని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మైసూర్ బజ్జీ కాంబినేషన్గా పల్లి చట్నీని కూడా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మైసూర్ బజ్జీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు పెరుగును తీసుకోవాలి. ఒక కప్పు పెరుగుకు మరొక కప్పు వాటర్ను వేసుకొని పెరుగును బాగా ఉండలు లేకుండా ఇలా చేత్తో కలుపుకోవాలి. పెరుగును ఇలా ఉండలు లేకుండా కలుపుకుందాం. అలాగే పెరుగులోకే ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. ఒక స్పూన్ వంట సోడాను వేసుకోవాలి. మనం పెరుగులో సాల్ట్ను వంట సోడాను వేసుకొని కలుపుకుంటే పిండిలో బాగా ఉప్పు సోడా బాగా కలుస్తుంది. అందుకోసమే మనం పెరుగులోనే సోడాను సాల్ట్ను వేసి కలుపుకుంటున్నాము. ఇలా కలుపుకున్న పెరుగులోకి ఒక కప్పు పెరుగుకు 2 కప్పుల మైదాను వేసుకోవాలి. మీకు క్వాంటిటీ ప్రకారం చెప్పాలంటే ఒక 10 రూపీస్ పెరుగు ప్యాకెట్కి పావు కిలో మైదా సరిపోతుంది. ఇలా మైదాను పెరుగును కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ పిండిని బాగా లూజ్గా కలుపుకోవాలి. మీరు మైసూర్ బోండా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే పిండిని కాస్త గట్టిగా కలుపుకోండి. మైసూర్ బజ్జీకి లేదా చల్ల పునుగులకైతే ఇలా కొద్దిగా జారుగా పిండిని కలుపుకోవాలి. పిండిని ఇలా చేత్తో బాగా కలుపుకుని హాఫ్ అన్ అవర్ ఈ పిండిని పక్కన పెట్టుకుందాం. మీరు మార్నింగ్ పునుగులు వేసుకోవాలనుకుంటే నైట్ ఈ పిండిని కలుపుకొని పెట్టుకోండి. ఈ మైసూర్ బజ్జీకి కాంబినేషన్గా పల్లి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. పల్లి చట్నీ ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని పల్లీలను వేసుకోవాలి. పల్లీలను స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే పల్లీలు పైన మాడిపోయి లోపల పచ్చిగా ఉంటాయి. పల్లీలను ఇలా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకుందాం. పల్లీలను చల్లార్చుకున్న తర్వాత అదే బాండీలోని కొద్దిగా ఆయిల్ వేసుకొని పప్పులను వేయించుకుందాం. ఒక కప్పు పప్పులను వేసుకొని వేయించుకోవాలి. పప్పులను కూడా స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. పప్పులను ఇలా కొద్దిగా వేయించుకున్న తర్వాత పప్పులు వేగిపోయాక పప్పులను కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకుందాం. అదే బాండీలోనే ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. కొన్ని 4 పచ్చిమిర్చీలను వేసుకొని వేయించుకుందాం. మీరు మీ స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. నేను 4 పచ్చిమిర్చీలను ఇలా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చిని ఈ విధంగా కొద్దిగా వేయించుకొని వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసుకొని చల్లార్చుకుని చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులను వేసుకోవాలి.
మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఇలా మిక్సీలో వేసుకోండి. రుచికి సరిపడా ఒక స్పూన్ లావుప్పును వేసుకోండి. ఇందులోకే కొద్దిగా వాటర్ను వేసుకొని మూత పెట్టుకుని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నాక మన పల్లి చట్నీ ఇలా లూజ్గా ప్రిపేర్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న మైసూర్ బజ్జీలోకి పల్లి చట్నీ ఇలా లూజ్గా ఉంటేనే బాగుంటుంది. మరి ఈ పల్లి చట్నీకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ను వేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ను వేసుకుని ఆయిల్ వేడి అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు మనకు బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు కూడా కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పల్లి చట్నీలోకి ఈ పోపును వేసుకోవాలి. పల్లి చట్నీలోకి ఇలా పోపును వేసుకొని ఒకసారి అలా కలుపుకొని పక్కన పెట్టుకొని మైసూర్ బజ్జీని ప్రిపేర్ చేసుకుందాం. చూస్తున్నారా, మైసూర్ బజ్జీ పిండి ఇలా బాగా పొంగింది. ఈ పిండిని ఒకసారి అలా కలుపుకొని మనం మైసూర్ బజ్జీని ప్రిపేర్ చేసుకుందాం. మరి మైసూర్ బజ్జీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ను బాగా వేడి చేసుకోండి. ఆయిల్ వేడి అయ్యాక మనం హాఫ్ అన్ అవర్ ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న మైసూర్ బజ్జీ పిండిని ఇలా చిన్న చిన్న ముద్దలుగా ఆయిల్లో వేసుకోవాలి. మనం వేసిన వెంటనే ఇవి పొంగుతూ పైకి వస్తాయి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేసుకోండి. ఇలా మైసూర్ బజ్జీలను ఒక్కొక్కటిగా ఆయిల్లో నిదానంగా వేసుకోండి. చేతికి ఆయిల్ చుడుతుంది, జాగ్రత్తగా ఈ పునుగులను ఈ బజ్జీని వేసుకోండి. ఈ మైసూర్ బజ్జీని ఇలా నిదానంగా ఆయిల్లో వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను ఉంటాయి. ఇలా జాలిగరిటతో తిప్పుతూ వీటిని వేయించుకోండి. మైసూర్ బజ్జీని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో కొద్దిసేపు డీప్ ఫ్రై చేసుకోండి. మైసూర్ బజ్జీని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక స్ట్రైనర్ తీసుకొని ఇలా జాలిగరిటతో ఆయిల్ మొత్తం వంపేసి ఒక ప్లేట్లోకి తీసుకుంటే మన మైసూర్ బజ్జీ పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను ఈ విధంగా రెడీ అయింది. మరి ఈ మైసూర్ బజ్జీ కాంబినేషన్గా మనం పల్లీ చట్నీని పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. మరి ఈ మైసూర్ బజ్జీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను ఈవినింగ్ స్నాక్స్ గాను ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. మరి నేను ప్రిపేర్ చేసిన ఈ మైసూర్ బజ్జీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.